అందరికీ నమస్కారము. కొర్రల అన్నం ఎలా వండాలో చూసేద్దాము. పిల్లలు తినేలాగా ఇష్టపడేలాగా ఇలా ఈ ప్రాసెస్ తోటి చేసుకున్నామంటే పిల్లలు వదిలిపెట్టకుండా తింటారు. ఈ కొర్రలు అయితే మనం నైట్ నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ ఎవ్వి కానీ మనము కొర్రలు, సామలు ఇవన్నీ మనకు అండు కొర్రలు ఇలాంటివన్నీ మనం నైట్ నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు కొర్రలకు ఈ మిల్లెట్స్ ఏవైనా ఒక గ్లాసు తీసుకుంటే నాలుగు గ్లాసులు మూడు గ్లాసులు వాటర్ పోసేసుకోవాలి. ఇంకా నైట్ నానిపోయినాయి కదా, ఒక గ్లాసుకు మూడు గ్లాసుల వాటర్ పోసి రైస్ లాగా మనం పొయ్యి మీద పెట్టేసినామంటే అన్నం అయినట్టే అయిపోతుంది. చాలా మంచిది ఆరోగ్యానికి. పిల్లలకు కొంచెం కొంచెం అలవాటు చేయాలంటే ఇంకా మనం ఇలా చేసుకున్నామంటే తప్పనిసరి తింటారు పిల్లలు ఇష్టంగా. ఈ రోజులల్లో మిల్లెట్స్ తప్పనిసరి అలవాటు చేసుకోవాలి. తినని వాళ్ళు కూడా తినేలాగా మార్చి మార్చి వండుకోవడం వల్ల తినగలుగుతారు. ఇలా ఇది మనము అన్నమైనట్టు అయిపోయింది కదా, తర్వాత కొంచెం తీసుకొని పెరుగేసి కలిపాము. పెరుగు చిక్కటి పెరుగు, గడ్డ పెరుగు, కొంచెం పెరుగు ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళు అయితే పలసగా జావలాగా కలుపుకొని తిన్నారు, కానీ ఇప్పుడు పిల్లలు తినాలంటే ఇంక ఇవన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోక తప్పదు. పెరుగు మంచిగా వేసి గట్టిగా కలిపేసుకొని పక్కకు పెట్టుకొని కొంచెము అన్నం తినేలాగా కర్రీస్, ఏ కర్రీస్ అయినా ఇలా వేసుకోవచ్చు. ఇందులోనైతే మామిడికాయ పచ్చడి వేసాము, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెము రైస్ తినే తిన్నట్టు తినడానికి ఒక దాంట్లో మామిడికాయ పచ్చడి వేసాము, పెరుగు కలిపింది ఒక గిన్నెలో వేసాము. ఇంకా దీంట్లోనైతే తప్పనిసరి పిల్లలు తినాలని చేస్తాను కాబట్టి ఈ బూందీ తీసుకోవాలి కొంచెము. ఇంకా వాళ్ళైతే వదిలిపెట్టకుండా తింటారు ఈ బూందీ కోసమైనా కానీ వాళ్ళు కొర్రన్నం తినక తప్పదు. బూందీ చల్లేసి మామిడికాయ పచ్చడి కొంచెం కొత్తిమీర చల్లినామంటే.